లేక నెలకి 15 సినిమాలు రిలీజ్ అయితే వారానికి 2 వేసుకోండి, నెలకి 10 సినిమాలు రిలీజ్ అయితే ఎన్ని సినిమాలకు ఓపెనింగ్ వస్తుంది?
వాళ్ళు చెప్పేది మీరు చెప్పేది ఏంటంటే వాళ్ళకి ఇంటర్వ్యూలు ఇస్తే మీకు అమెరికా టికెట్లు దొరుకుతాయని.
కాదండి, ఇక్కడ స్ట్రైట్ క్వశ్చన్, ఇంటర్వ్యూ ఎవరికి ఇవ్వాలి అనేది పిఆర్ డిసైడ్ చేస్తాడా, ప్రొడ్యూసర్ డిసైడ్ చేస్తాడా?
మ్యాక్సిమం పిఆర్ఓలే డిసైడ్ చేస్తున్నారు.
ఏందంతా గుడ్డిగా నమ్ముతున్నారు ఎందుకు పిఆర్ఓలను మీరు?
పిఆర్ వాళ్ళకి కావాల్సిన వాళ్ళని ఇంటర్వ్యూలు పిలుచుకుంటారా?
ఇప్పుడు సినిమా అనేది ఒక్కొక్కటి ఒక 10 మంది కలిసి చేస్తే సినిమా, ఒకళ్ళే చేసేస్తే సినిమా కాదు కదా.
నిజమే.
ఇప్పుడు మీడియా దగ్గరికి, I mean promotion దగ్గరికి వచ్చేటప్పటికి నాకు కొన్ని ఐడియాస్ ఉండొచ్చు, నా వెబ్ మీడియా
వినండి, ఇప్పుడు మీరే చెప్తున్నారు అమెరికాలో ప్రయోజనం లేదు మీకు.
ఎక్కడా ప్రయోజనం లేదు
మరి అట్లాంటప్పుడు అంత గుడ్డిగా ఎందుకు నమ్ముతున్నారు పిఆర్ఓలను అంటున్నారు?
సార్. నేను ఇప్పటికీ అదే గుడ్డిగా చెప్తాను, ఒక ప్రోమో నచ్చాలి, ఒక పాట నచ్చాలి, ట్రైలర్ నచ్చాలి, అప్పుడే టికెట్ తెగుతుంది. ఇంకేం చేసినా టికెట్ తగ్గదు. మిగతా అన్నీ నేను చాలా ఇంటర్వ్యూలో చెప్పా, పలానా డేట్కి మా సినిమా వస్తుంది అని చెప్పడానికి చేసే సోర్స్ ఆఫ్ మీడియానే ఇంటర్వ్యూస్ కానీ యాడ్స్ కానీ అన్నీ.
జనాలకు నచ్చాలి అవి.
దానికి పిఆర్ఓలు వీళ్ళకి చేయమంటే వాళ్ళకి చేస్తున్నాం అంతే. ఏదైనా కంటెంట్ నచ్చకుండా మీరు ఎన్ని ఇంటర్వ్యూలు ఇచ్చినంత మాత్రం ఓపెనింగ్ తేలేము. కంటెంట్ నచ్చితే మీరు ఇంటర్వ్యూలు ఇవ్వకపోయినా ఓపెనింగ్ వస్తుంది.
రావు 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 కూడా. అవును.
మరి
కంటెంట్ ప్రధానం.
నేను మళ్ళీ చెప్తున్నానండి, నాకు ఎవరి మీద పగలేదు, గొడవ పెట్టుకోవాలని నేనేం రాలేదు. మీరు మా జాబ్ మేము సినిమా తీయటం, మీ జాబ్ మీరు రివ్యూలు రాయటం, అది మీరు చేశారు. మేము దానికి ఎవరం ఏమీ కామెంట్ చేయలేదు. ఆ రోజు సాయంత్రం ప్రెస్ మీట్ పెట్టినప్పుడు ఎవరూ కామెంట్ చేయలేదు. దాని తర్వాత జరిగిన పరిణామాలు ఏవీ కరెక్ట్గా జరగలేదు ఈ సినిమాకి సంబంధించి. అలాంటివి మాత్రం రిపీట్ చేయొద్దు. రిపీట్ చేస్తే మీరు అన్నట్టు మీ దారి మీరు చూసుకుందాం, మా దారి మేము చూసుకుంటాం అంతే.
ఇవాళ తమ్మునేల్స్ అంతా మీరే అన్న.
సార్, ఏంటి నెక్స్ట్ లైనప్ ఏంటి? 2026 ప్లానింగ్స్ ఏమన్నా? బాగా చాలా మిగతా ప్రొడక్షన్ మొత్తం లైనప్ బాగుంది. సితార నుంచి ఎలాంటి లైనప్ ఉంది?
నాకు కూడా నెక్స్ట్ 1 ఇయర్, I mean ఈ ఇయర్లో 4 రిలీజెస్ ఉన్నాయి, ఇంకా బ్యాలెన్స్ 4 రిలీజెస్ ఉన్నాయి. Next year Sankranti, summer, early summer ఒక రిలీజ్, లాస్ట్ సమ్మర్ ఒక రిలీజ్ ఉన్నాయి ప్రస్తుతానికి నా ప్లానింగ్లో.
మే ఫస్ట్ వస్తుంది రెట్రో మీద.
Retro May 1,
mass జాతర మళ్ళీ
మాస్ జూలై అనుకుంటున్నాం మోస్ట్.
కింగ్డమ్ రైట్ డేట్ అన్న.
కింగ్డమ్ May 30th కనుక.
ఒకప్పుడు దిల్ రాజు గారిని ఐఎస్ఐ మార్క్ అనేవారు సినిమాలు ఆయన. ఇప్పుడు నాగవంశీ అని అంటున్నారు. ఎందుకంటే ఆయన కంటెంట్, సినిమాలు అన్నీ ఆయనకు తెలుస్తున్నాయి. ఎట్లా ఏంటి ఆడియన్స్ పల్స్ అది తెలుస్తుంది నాగవంశీకి అని అంటున్నారు. మీరేమంటారు?
ఆడియన్స్కి తెలుస్తుందేమో నాకు తెలియదు, కానీ మీరు నమ్మట్లేదు ఇంకా, అది నాకు ఆశ్చర్యంగా ఉంది.
మేము నమ్ముతున్నామండి, సినిమా హిట్ అయింది కదా.
ఆ హిట్ అయిందని కూడా నమ్మట్లేదు.
మీరు ఒక్కరిని దృష్టిలో పెట్టుకొని మీరు మీరు అంటున్నారు. ఆయన ఎవరినో ఆడు ఇచ్చేసి మీరు అందరినీ మీరు మీరు అంటే ఎట్లా?
మీరు ముందుగా తృప్తిపరచలేదేమో అక్కడ.
ఆయన పక్కన పెట్టండి. మీరు అసలు మా గురించి మేము అడుగుతున్న దానికి చెప్పండి మీరు సమాధానం.
లేదు, I mean content అంతా క్లిక్ అవుతుంది. Hopefully I'm very happy. అన్ని సినిమాలు అన్నీ బాగా జరుగుతున్నాయి.
అడుగురా, నీకు ఇంటర్వ్యూ ఇస్తే నీకు తెలుస్తుందిరా, గుద్దబలపోయింది నీకు.
ఇలానే జరగాలని టచ్ వుడ్ కోరుకుంటున్నా అంతే. ఎవరు ఇక్కడ దేవుళ్ళు కాదు, ఎవరు ఫ్లాపులు అందరికీ పడతాయి, ఫ్లాపులు లేకుండా ఎవరు అవాయిడ్ చేయలేరు. ఫ్లాప్ పడినా మళ్ళీ ఒక హిట్ సినిమా తీయాలని కోరుకోవాలి తప్పితే జరుగుతున్నదంతా బాగా జరుగుతుంది. హోప్ఫుల్లీ అదే కంటిన్యూ అవ్వాలని కోరుకుంటున్నాను.
నాగవంశీ గారు, అంటే ఒక పర్టికులర్ వెబ్సైట్ వల్ల నెగిటివ్ బయట పడుతుందంటారు ఆ కామెంట్స్?
నెక్స్ట్ కలెక్షన్స్ 100 crores అన్నారు కదా, దానికి నెగిటివ్ ఇంపాక్ట్ పడుతుంది అనుకుంటున్నారా?
లేదు, వీళ్ళు వేసిన తర్వాత కూడా కలెక్షన్లు బాగున్నాయి.
వేస్తేనే ప్లస్ అయితే.
అయితే హెల్ప్ అయినా సార్.
నేను కలెక్షన్ల గురించి చెప్పట్లేదు గురు. నేను ఏదైతే సినిమా ఏ బడ్జెట్లో తీసానో, అది ఏదైతే బయర్లకు ఇచ్చేసానో ఆ బయర్లు అందరూ ఆల్రెడీ సేఫ్, అంతా ఓకే. నేను అంటుంది మ్యూచువల్లీ కో ఎగ్జిస్ట్ అవ్వాలి, కో ఎగ్జిస్ట్ అవ్వాల్సిన ఇండస్ట్రీలో ఎందుకు ఇలా చేస్తున్నారు అని అడుగుతున్నా. సంవత్సరానికి 4-5 సినిమాలు ఇచ్చే మమ్మల్ని ఇలా ట్రీట్ చేస్తుంటే అసలు ఎలా, అది అడుగుతున్నాను అంతే. నేను
ఈ పైరసీ
పైరసీ ప్రాబ్లం స్టార్ట్ అయింది, గట్టిగా స్టార్ట్ అయింది.
మొదటి రోజు వచ్చిందన్నారు.
మేము ఈసారి ఒక ఐడెంటిఫై చేసింది ఏంటంటే, మా మ్యాడ్ 2 రిలీజ్ అయిన తర్వాత ఫస్ట్ డే వచ్చిన కాపీ మేము ఓవర్సీస్ సెన్సార్కి రిలీజ్ చేసి ఒక కాపీ ఇచ్చాము. ఓవర్సీస్లో కొన్ని కంట్రీస్కి సెన్సార్ కావాలి, వాటికి సెన్సార్ కాపీ ఇచ్చాము, ఆ కాపీ రిలీజ్ అయింది. మేము ఈసారి అది ఐడెంటిఫై చేసాము. సో అక్కడి నుంచి ఏమైనా లీక్ అవుతున్నాయంటో ఆ ఓవర్సీస్ డిస్ట్రిబ్యూటర్స్ అందరికీ చెప్పాము. అవన్నీ ఒకసారి ట్రాక్ డౌన్ చేయాలి. గేమ్ చేంజర్ సినిమా కూడా ఇలానే ఓవర్సీస్ సెన్సార్ కాపీ రిలీజ్ అయింది ఫస్ట్ పైరసీలో. ఇవన్నీ ఒకసారి ఇప్పుడు ట్రాక్ డౌన్ చేయాలి, ఎక్కడెక్కడ లూప్ హోల్స్ ఉన్నాయో. ఈ రెండు సినిమాల్లో ఇది అబ్జర్వ్ చేసాము, ఓవర్సీస్ సెన్సార్ కాపీ రిలీజ్ అవుతుందని. ఈసారి ఇప్పుడు ఓవర్సీస్కి సెన్సార్కి కాపీ ఇస్తున్నప్పుడు ఇంకా జాగ్రత్త పడాలి. అది ఆ డిస్ట్రిబ్యూటర్ అందరితో కూడా ప్రామినెంట్గా చూడాలి. మామూలుగా థియేటర్ కాపీ వస్తే దాన్ని ఇంకా చేయలేము, దాన్ని ఏం చేయాలి ఇప్పుడు చూడాలి. ఎందుకు సడన్గా ఇంత 2 మంత్స్లో ఇంత ర్యాంపేజ్ లాగా వచ్చేసింది. యాక్చువల్లీ మొన్న సికందర్ అయితే మరీ అన్యాయంగా ముందు రోజు రాత్రి వచ్చేసింది. సో ఇట్లాంటి ఏంటో మరీ సడన్గా ఇంత వచ్చింది, ఇదేంటో ఒకసారి మళ్ళీ గట్టిగా ఒకసారి దిల్ రాజు గారు మొన్న అదే చెప్పినట్టు ఒకసారి ఎఫ్డీసీతో కూర్చుని గవర్నమెంట్తో డిస్కస్ చేసి ఏదైనా చేయాలి హ్యూజ్ స్కేల్లో, లేకపోతే చాలా డ్యామేజ్ చేసేట్టు ఉంది ఫర్దర్గా వెళ్ళే కొద్దీ.
పైరసీ సెల్ని యాక్టివేట్ చేయాల్సింది.
అవన్నీ సరిపోవు. ఇప్పుడు ఈటీవీ విన్ ఏదో చేశారంట, వాళ్ళ సినిమాల్ని పైరసీ చేయలేకపోతున్నారంట. అదేంటో కనుక్కుని అలాంటి ఏదైనా ట్రై చేయాలి యాక్చువల్లీ ఏంటి అనేది. ఇంకా
లేదు, వస్తున్నాయి, ఐబొమ్మలు ఉంటున్నాయి.
అది యాప్లో పెట్టారు, సైట్లో కాదు. యాప్లో అప్లోడ్ చేయడం వల్ల దాన్ని చేయలేకపోతున్నారు.
వాళ్ళు HTML లో పెట్టలేదు, వెబ్సైట్ లో పెట్టలేదు,
HTML
అది కూడా
ఓన్లీ యాప్ లో
యాప్ సర్వర్లో మాత్రమే ఉంటుంది.
వన్ డే ఆపగలిగారు, సెకండ్ డే లేదు, ఆపలేక.
అదే వాళ్ళ తర్వాత స్క్రీన్ రికార్డ్ చేసి అప్లోడ్ చేస్తారు,
స్క్రీన్ రికార్డింగ్ అయితే కంట్రోల్ చేయలేము.
డైరెక్ట్ కాపీ రాదు.
పైరసీ కూడా మోస్ట్లీ స్క్రీన్ రికార్డింగే కదా, థియేటర్ రికార్డింగే కదా.
సార్, ఆయన స్క్రీన్ రికార్డింగ్ మీరు బ్లాక్
అదే మీరు మామూలు సర్వర్ నుంచి కాపీ చేస్తారు.
అవును. ఇంకేదన్నా ఉందా?
హిందీ సినిమాలు ఏమైనా చేస్తున్నారంటే చాలా మంది హిందీ పక్క
కాదు సార్, దీన్ని
ఇప్పుడైతే
ప్రొడ్యూసర్లు
టాలీవుడ్ కింద తీసుకెళ్ళే అవకాశం ఉందా?
ఏం లేదండి,
అదర్ లాంగ్వేజ్
తమిళ్లో స్టార్ట్ చేస్తుంది.
మీ వెనకాల ఏమైనా అదృశ్య శక్తులు ఏమైనా పనిచేస్తున్నాయి?
మీడియా
మేము కాదు, ఆ మీడియా మీరు ఎవరైతే ఇంతసేపు అనుకున్నారో ఆయనను ప్రోత్సహించు మీ శత్రువులు ఏమైనా పనిచేస్తున్నారా?
లేదు, అది చెప్పాను కదా, అదేం లేదు. అదేంటంటే ఆ చిన్నపిల్లల మనస్తత్వం, వాళ్ళు చేసింది కరెక్ట్ అని ప్రూవ్ చేసుకోవాలి జనానికి. అంటే ఫ్లూక్లో ఆడుతుంది కాబట్టి అనేస్తే ఒక మాట సరే ప్రూవ్ అయిపోద్ది కదా. ఫ్లూక్లో ఆడింది అంతే, కంటెంట్ లేకుండా.
ఓన్లీ వయసు అయిపోతుంది.
ఫ్లూక్లో ఆడటానికి పవన్ కళ్యాణ్ గారును మహేష్ బాబు గారును జూనియర్ ఎన్టీఆర్ గారు కలిసి చేశారు కదా ఆ సినిమా, అది ఫ్లూక్లో ఆడేసింది అది.
సార్, సితారా నుంచి వచ్చే కంటెంట్ చాలా బాగుంటుంది, కొత్త సినిమాలు వస్తున్నాయి కదా, కంటెంట్ డెవలప్మెంట్ కోసం ఏదైనా మీ టీం ఉందా లేదంటే మీరే చేస్తారా?
కంటెంట్ డెవలప్మెంట్ టీం కాదు, ఒకసారి ఒక కథ విని సినిమా చేసిన తర్వాత రిలీజ్కి ముందు మాత్రం ఒక 5-6 కూర్చుని దాన్ని సెట్ చేసుకుని బాగుంటుంది అనుకుంటే బాగుంది, లేదు ఇష్యూస్ ఉన్నాయనుకుంటే ఇష్యూస్ సార్ట్ చేయడానికి 5-6 మంది కూర్చొని సార్ట్ చేసుకుంటాం. అలా బ్లైండ్గా రిలీజ్కి వెళ్ళము. అది యావరేజ్ అని మాకే అనిపించినా దాన్ని ఎంత బెటర్ చేయడానికి చూస్తాం, బాగుంది అనిపించినా ఇంకెంత బెటర్ చేయడానికి చూస్తాం.
ప్రతి సినిమా త్రివిక్రమ్ గారు సరే, అంటే స్క్రిప్ట్ సెలక్షన్ అన్నింటిలో.
స్క్రిప్ట్ దగ్గర కాదు, యావిడ్కి వచ్చింది, ఎడిట్కి వచ్చింది.
ఓకే,
అల్లు అర్జున్ గారిది, త్రివిక్రమ్ గారిది డిఫరెంట్ మైథలాజికల్ టచ్ వస్తుంది కదా, సబ్జెక్ట్ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది సార్?
అవును, కొంచెం ఇయర్ సెకండ్ పార్ట్ నాకు చెప్పాను కదా చాలాసార్లు, సెకండ్ హాఫ్ ఆఫ్ the ఇయర్లో అక్టోబర్ నుంచి అనుకుంటున్నాను.
అది మీరు మైథలాజికల్ అన్నారు, కంప్లీట్ మైథలాజికల్ సోషియో ఫ్యాంటసీనా అండి?
కంప్లీట్ మైథలాజికల్ కాదు, కంప్లీట్ మైథలాజికల్.
సార్, ఇంతకీ అది చెప్పలేదు మీరు.
ఎన్ని భాగాలు అన్న? రెండు భాగాలు.
చిన్న సినిమాని తొక్కేయకండి అని చెప్పి మనం చెప్పారు కదా. సో ఆ కార్డు ఏమైనా పనిచేసిందా అవడానికి?
అది మీరు చెప్పాలి పనిచేసిందా లేదో.
సో కంటెంట్ కాపాడింది అనుకుంటున్నారా లేకపోతే
మీదే పెద్ద సినిమా అయింది అది.
గురు, ఎంటర్టైన్మెంట్ సినిమా ఎప్పుడు డిసప్పాయింట్ చేయదు నవ్విస్తే. నేను అదే నమ్మాను. మేము మ్యాడ్లో కొన్ని క్యారెక్టర్స్ బాగా నచ్చినాయి. ఇప్పుడు లడ్డు కానీ, డీడీ కానీ, మిగతా నారాయణ నితిన్ కానీ, రామ్ నితిన్ కానీ, ఈ క్యారెక్టర్స్ బాగా నచ్చినాయి. ఆ క్యారెక్టర్స్ని బాగా నచ్చినప్పుడు ఫస్ట్ పార్ట్ జనాల్లోకి బాగా వెళ్ళింది, దానికంటే బాగా నెట్ఫ్లిక్స్లోకి వచ్చినది ఇంకా బాగా వెళ్ళింది. సో ఆ క్యారెక్టర్స్ బాగా నచ్చినాయి, నెట్ఫ్లిక్స్లోకి వెళ్ళిన తర్వాత ఓన్ చేసుకున్నారు యూత్ అంతా. దాన్ని ఇంకొకసారి థియేటర్స్లో కొంచెం ఇంకా ఫన్ డోస్ పెంచి చూపిద్దాం అనుకున్నాం, అంతే తప్పితే ఒక మంచి కథ చెప్దాం అనుకోలే. మ్యాడ్ వన్తో కంపారిజన్స్ వస్తాయి డెఫినెట్గా, నాకు తెలుసు. ఎందుకంటే మ్యాడ్ వన్ ఒక కాలేజ్ సినిమా, కాలేజ్ లైఫ్ మీద సినిమా తీసి అది బాగుంటే జనానికి ఖచ్చితంగా అది బాగా నచ్చుతుంది. ఎందుకంటే ఎవరైనా కాలేజ్ లైఫ్ని గుర్తు తెచ్చుకోవాలని ట్రై చేస్తారు, ఓన్ చేసుకుంటారు కాలేజ్ లైఫ్ని. సో దాంతో కంపేర్ చేసుకోవద్దు, ఇది డిఫరెంట్. కాలేజ్ అయిపోయిన తర్వాత నలుగురు కుర్రాలు కలిసి గోవాలో చేసే ఫన్ ఇది. సో దీనికి లాజిక్లు ఉండవు, ఏమి ఉండవు, గోవాలో చేసే ఫన్నే ఉంటుంది అని క్లియర్గా చెప్పాను. నేను అదే దాని మీదే స్టాండ్ అయ్యాను. ఆ ఫన్ వర్కౌట్ అయింది, జనాలు థియేటర్కి వచ్చి ఎంజాయ్ చేశారు అంతే.
3 ఎప్పుడు చూడొచ్చు?
ముందు కళ్యాణ్ ఒక solo cinema, I mean regular cinema చేసి
next release అవబోయే సినిమా ఏదండి?
నెక్స్ట్ రిలీజ్ అయిపోయేది. I mean నేను డిస్ట్రిబ్యూషన్ చేస్తున్న రెట్రో మే 1న, నా production cinema May 30th Kingdom.
Red క్యూబ్లో కళ్యాణ్కి అప్పగించారు, Mad cube.
<laughs> Magic schools colleges మొదలైన తర్వాత జూన్ జూలై
అది కొద్దిగా కేజీఎఫ్ బ్యాక్ డ్రాప్ అట్లా ఉందండి, అది టీజర్ అది చూసినాక
కింగ్డమ్. అవును, అంటే కేజీఎఫ్ బ్యాక్ డ్రాప్ కాదు, ఆ heavy duty action drama cinema.
అంటే కొంచెం అట్లా.
దాంట్లో లాజిక్లు ఎతకండి, కథ ఎతకండి, I mean ఎన్ని డౌట్లు ఉన్నా అడగండి మమ్మల్ని, నన్ను కానీ గౌతమ్ కానీ అన్నీ చెప్తాం, దాంట్లో అన్నీ ఉంటాయి. కానీ ఈ సినిమా అలాంటిది కాదు అని చెప్పినా కూడా మళ్ళీ దాన్నే I didn't understand what's the point.
మీరు ఎక్కువ ఫీల్ అవుతున్నారు, ఇగ్నోర్ చేయాలి.
నేను చెప్పాను కదండి, రివ్యూస్ బ్యాడ్ వచ్చింది నేను ఏం ఫీల్ అవ్వలేదు. We got used to it. 12 years అయింది నేను కూడా ఇండస్ట్రీకి వచ్చి. నేను ఫ్లాప్లు చూశాను, డిజాస్టర్లు చూశాను, బ్లాక్ బస్టర్లు చూశాను. ఇప్పుడు కొత్తగా నన్ను ఎఫెక్ట్ చేసే ఆ రివ్యూలు ఎఫెక్ట్ చేసే రోజులు పోయినాయి నాకు కూడా. కానీ ఏంటంటే తర్వాత ఎందుకు అని, తర్వాత కూడా డ్యామేజ్ చేయడానికి ఎందుకు ట్రై చేస్తున్నారు?
ట్విట్టర్ మానేసినా అన్నారు, మళ్ళీ చూస్తున్నారు.
మానేసినా నీలాంటి వాళ్ళు పంపిస్తారు కదా,
వెబ్సైట్ కూడా చూడొద్దని ఇంకా.
అవన్నీ చూడట్లేదు ఎప్పటి నుంచో, కానీ పంపిస్తారు కదా పంపించేవాళ్ళు.
ఓవరాల్.
మ్యాట్కి జెన్యున్ ఫీడ్బ్యాక్ ఏమొచ్చింది సార్ మ్యాడ్ స్క్వేర్కి?
బాగా నవ్వుకున్నాము అని. మీకేమనిపించింది థియేటర్లో?
అంటే మీకు కొంచెం క్రిటిసిజం ఏదైనా అనిపించిందా మీకు?
ఓ మ్యాడ్ వన్ అంత లేదు అని చెప్పారు.
ఇంకా డోస్ కావాలి సార్, ఇంకా డోస్ పెంచితే.
ఈ మెయిన్ క్యారెక్టర్స్కి ఫస్ట్ పార్ట్లో ఉన్నంత ప్రిఫరెన్స్ తగ్గింది అంటున్నారు, దానివల్ల దానికి అది వచ్చిన ఫీడ్బ్యాక్.
అంటే ఇప్పుడు నా ఫ్రెండ్ పెళ్ళి అయిపోయింది సమ్ ఏదో కాన్సిక్వెన్స్ మూలాన, వాడిని పాసిఫై చేయడానికి గోవా తీసుకెళ్ళినప్పుడు వాడి చుట్టూతో ఉంటుంది కదా జరిగేదంతా. సో అందుకని వాడి చుట్టూతో ఉంది, లడ్డు చుట్టూతో ఉంది కాబట్టి వీళ్ళ ఇంపార్టెన్స్ కొంచెం తగ్గింది అది.
ఇప్పుడు
ప్లస్ ప్రాబ్లం ఇంకోటి వచ్చింది కాబట్టి అక్కడ ఇంకో క్యారెక్టర్ ఇంట్రడ్యూస్ అయింది సునీల్ గారి ద్వారా, సో ఆయన మీద కొంచెం ఇంపార్టెన్స్ వెళ్ళింది
ఇప్పుడు టిల్లు స్క్వేర్ డీజే టిల్లు కంటే బాగుంది, బెటర్ సీక్వెల్.
హీరోయిన్స్ మొత్తం పక్కన పెట్టడం.
దీనికి జనాలు అట్లా ఎక్స్పెక్ట్ చేశారు.
ఆబ్వియస్లీ. అవును,
సో అలాగా రాలేదని
అలా ఏమైనా డిసప్పాయింట్ అయ్యారేమో తెలియదు, కానీ చాలామంది మ్యాడ్ వన్ కంటే మ్యాడ్ టూకి బాగుందని కూడా చెప్పిన వాళ్ళు కూడా ఉన్నారు నాకు ఫన్ పార్ట్. సార్ ఇప్పుడు బాగుంటాం ఓకే, సినిమా కాదనట్లా. ఇప్పుడు మ్యాడ్ వన్ మీకు ఫస్ట్ డేనే ప్రెస్ మీట్లో చెప్పా, మ్యాడ్ వన్ కొన్ని కొన్ని ఏరియాలు ఎక్కడెక్కడ చేసినా అది డే వన్ క్రాస్ చేస్తుందని. ఇప్పుడు అలానే మ్యాడ్ వన్ చేసి మ్యాడ్ వన్ ఆంధ్రాలో మాక్సిమం 3 crores చేసి ఉంటుంది, ఇవాళ ఆంధ్ర ఇది అట్లీస్ట్ 12 crores చేస్తుంది. మీరు చెప్పండి ఏది బెటర్? ఇప్పుడు మనం సినిమా తీసేది డిస్ట్రిబ్యూటర్లు బాగుండాలని కదా, జనం ఎంజాయ్ చేయాలని కదా
కమర్షియల్లీ మ్యాడ్ స్క్వేర్ బెటర్.
ఆబ్వియస్లీ. అందుకే ఇది కమర్షియల్ మీటర్ సినిమానే, ఇది I mean ఒక కల్ట్ ఫిలిం కాదు అని చెప్పాను కదండి నేను. I never said it was a cult film, I making cult classic like that అని కదా. పోనీ reviews point of view Lucky Bhaskar India అంతా ప్రేస్ చేసిన కల్ట్ ఫిలిం కదా, నేను ఛాలెంజ్ చేసే తప్పు పట్టుకుంటాను కదా, పోనీ దాన్ని ఏమన్నా అద్భుతంగా పొగిడారా? పొగడలేదు.